మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. దేవుడు యెహోవా రాజ్యం చేయుచున్నారు అని మరి మనమందరం కూడా మరి ఒక్కసారి ఆలోచించుకుందామా? ఎందుకంటే రాజ్యం వచ్చును అని తెలుసు, మరి ఆయన రాజ్యం చేయుచున్నాడని కూడా మనము ఊహించుకుందామా? మరి 97వ కీర్తన, యెహోవా రాజ్యం చేయుచున్నాడు, భూలోకము ఆనందించునుగాక, ద్వీపములన్నీ సంతోషించునుగాక, మేఘాంధకారములు ఆయన చుట్టూ ఉండును, మరి నీతి న్యాయములు ఆయన సింహాసనమునకు ఆధారమంట. మరి చూడండి, భూలోకము మనమందరం కూడా ఈ భూమి మీద ఉండి మరి ఆయన రాజ్యము మరి వచ్చిన రాజ్యమును చూచి మరి ఎంతగానో మరి సంతోషించే వారమై భూమంతా కూడా ఆనందించునుగాక అని చెప్పేసి మరి ద్వీపములన్నీ కూడా సంతోషించునుగాక, మరి మేఘాంధకారములు మరి ఆయన చుట్టూ ఉన్నవన్నీ కూడా మరి మరి ఆయనను చూచి మరి మరి తల దించుకొనుగాక. ఎందుకంటే ఆయన మరి నీతి సూర్యుడు అండి. ఆయన నీతి న్యాయములు మరి ఆయన సింహాసనమునకు ఆధారములంట, అన్నీ ఆయన ముందు నడుచుచున్నవంట. కాబట్టి అది మరి చుట్టూ ఉన్న ఆయన శత్రువులను కాల్చివేయుచు మరి ఆయన మెరుపులు లోకమును ప్రకాశింపజేయుచున్నవి, భూమి దాన్ని చూచి కంపించుచున్నదంట. యెహోవా సన్నిధిని, సర్వలోకనాథుని సన్నిధిని పర్వతములు మైనము వలె కరుగుచున్నవని మరి కీర్తనాకారుడు రాసినట్లుగా మరి నిజముగా మనము గనక ఆ భావము, ఆ వ్యక్తీకరించిన భావంలోనికి మనం వెళ్ళి అది నిజమే అనేది మనము అది నిజముగా అనుభవిస్తున్నాం. దేవా అయ్యా త్వరగా మరి మా మధ్యలోనికి రా నాయన, నీ మరి రాజ్యమును మాకు దయచేయము తండ్రి అని చెప్పి మరి కోరుకుందాము. అలాగనే ఆకాశం ఆయన నీతిని తెలియజేయుచున్నదంట. ఆకాశము నీతిని కురిపిస్తుంది అనేది కూడా మనము మరి ఇంకొక చోట కూడా చదువుకుంటామండి. సమస్త జనులకు ఆయన మహిమ కనబడుచున్నది. హల్లెలూయా. మరి దేవా మరి భూలోకం అంతటికి పైగా కూడా మరి మహోన్నతుడివై మరి ఆసీనుడివై ఉన్నావు నాయన ప్రభా. సమస్త దేవతలకు పైగా కూడా నీవు అత్యధికమైన ఔన్నత్యాన్ని పొందుకొని ఉన్నావు తండ్రి ప్రభా. దేవా నిన్నే మరి స్తుతించుకొంచున్నాము నాయన ప్రభా. దేవా మరి నీ వంటి దేవుడు ఎవరు అని చెప్పేసి మరి నాయన ప్రభా ముందుగా మమ్మల్ని పిలుచుకున్న తండ్రి మరి ఇతరులకు నాయన ప్రభా ఇదిగో ఈయనే అని చెప్పి చెప్పే భాగ్యాన్ని ఇచ్చినందుకు మేమందరం కూడా మిమ్మల్ని స్తుతించుకుంటున్నాం నాయన ప్రభా. దేవా, మరి మనమందరం కూడా యెహోవాను ప్రేమించే వారము కాబట్టి మనము ఒక పని చేయాలంట. ఏమిటంటే అది చెడుతనమును అసహించుకొనుడి అని చెప్పేసి మరి కీర్తనలో వాక్యం ఉన్నదండి. మరి చెడు మనకు మరి అది అసహ్యంగా మారును గాక. మరి అట్లాగనే మరి తన భక్తుల ప్రాణమును ఆయన కాపాడుచు ఉండే తండ్రి కదండి. మరి మనము ఆయన బిడ్డలమైన ఆయనకి ఎంత కనికరమండి. ఆయన తన భక్తులను తన ప్రాణము, తన కుమారుడి ప్రాణముల కంటే మిన్నగా ప్రేమించినవాడు, అవునా? కాబట్టి మరి ప్రతి ఒక్క భక్తిహీనత నుంచి కూడా మరి వారిని విడిపించును అనే వాగ్దానం మన ఎడల మరి అది ఎప్పుడు కూడా కనపడుతూనే ఉందండి. నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థవంతుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవంట. కాబట్టి మనమందరం కూడా మరి నీతిమంతులారా యెహోవాయందు సంతోషించుచు మరి ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించుకొనుచు యెహోవా నామమును బట్టి ఈ లోకము హర్షించునుగాక, సంతోషించునుగాక. హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు తండ్రి. నీ యొక్క మహిమ తండ్రి ఈ భూమి మీద మా ఎడల నాయన ప్రభా సదాకాలము ఉండునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు చెల్లించుకొంచున్నాం నాయన ప్రభా. దేవా, నీతిమంతులుగా మమ్మలను నాయనా ప్రభా దేవా నువ్వు నాయన సృష్టించినప్పుడే పిలుచుకున్న తండ్రి, మేమందరము నీతిమంతులుగా పరిశుద్ధులముగా నీ ముందు నిలబడి నీ యొక్క నామమును నాయన బట్టి అయ్యా నీకు సదాకాలము సమస్తమును సమర్పించి నిన్ను స్తుతించుకునే భాగ్యమును నీ రాజ్యములో మాకు నిత్యము కూడా సదాకాలము నిలబడే భాగ్యమును మాకు దయచేయము తండ్రి. హల్లెలూయా. స్తోత్రములు, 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 స్తోత్రములు. మహిమ కలుగునుగాక దేవా. సమస్తమైన నాయనా ప్రభా తండ్రి ప్రజలందరికీ కూడా నీ నామము అది ఏమిటి, దాని ఉనికి తెలియపరచబడునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు నాయన, స్తోత్రములు నాయన ప్రభా. పరిశుద్ధుడా మా యేసయ్యా నిన్నే స్తోత్రింతుము. మహోన్నతుడా మా తండ్రి నిన్నే కీర్తింతుము. ప్రభువా పూజార్హుడా మహిమా సంపన్నుడా, యెహోవా విమోచకుడా, ఆశ్రయ దుర్గమా, అభిషిక్తుడా, ఆరాధ్యుడా, నిన్నే ఘనపరతుము. 10,000లో అతి సుందరుడా, నీలోనే హర్షింతుము. రాజా మా సర్వమా, నీకే స్తుతి కీర్తన. నీతో సహవాసము నిత్యం సంతోషమే, సంతోషమే.
ప్రభునామాన మీ అందరికి కూడా మరి వందనాలు తెలియజేసుకొంచు, మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని, అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.